Welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో సాఫ్ట్గా gulab jamun ఎలా రావాలో టిప్స్ చూస్తూ వీడియో చేద్దామండి. ముందుగా gulab jamun ప్యాకెట్ తీసుకొని జల్లించుకుందామండి. ఇలా ఒక బౌల్ తీసుకొని జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న పౌడర్ని ఒక బౌల్తో కొలుచుకోండి. ఇలా ఎందుకంటే ఇదే బౌల్తో సేమ్ బౌల్తో షుగర్ వేసుకుంటే క్వాంటిటీ కరెక్ట్గా వస్తుందండి మనకి టేస్ట్. కాబట్టి ఇలా కొలుచుకొని పెట్టుకోండి. ఇందులో కాచి చల్లార్చిన పాలు పోసుకొని కలుపుకోండి. పిండి కలిపేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని కాసేపు పక్కన పెట్టేసుకుందామండి. బాగా నానుతుంది. మనం ఏ బౌల్తో పిండిని కొలుచుకున్నామో దాంతో సేమ్ అదే బౌల్తో షుగర్ని వేసుకుందామండి. ఒక బౌల్ పిండి అయితే 2 బౌల్స్ షుగర్ వేసుకోండి. ఒక బౌల్ పిండికి 2 బౌల్స్ షుగర్ తీసుకున్నాం కదండి. కొద్దిగా తక్కువైనా తీసుకోవచ్చు. సేమ్ బౌల్తో మనం వాటర్ కూడా తీసుకోవాలండి, 2 బౌల్స్. ఇలా పిండి సాఫ్ట్గా అయ్యాక ఉండలుగా ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి రౌండ్గా రావాలంటే ఇలా అనుకోండి, ఇలా రౌండ్గా చేసుకున్నామంటే ఆయిల్లో వేసినప్పుడు మనకు ఇచ్చుకోవండి. ఇలాగే అన్ని బాల్స్ వేసుకుందాం. ఇందులోనే 2-3 యాలకులు వేసుకోండి. మీరు దంచి వేసుకునే పాట అయితే చివరిలో వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఇప్పుడే ముందు వేసేసి మరలించుకోండి. ఒక చక్కెర కరిగే వరకు ఇలా మరలించుకోండి. మనకి ఇది తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా కరిగితే చాలు. ఇలా చక్కెర అంతా కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. ఇలా పిండుకోవడం వల్ల చక్కెర మళ్ళీ గడ్డ కట్టదండి. మూత పెట్టేసి ఇది పక్కన పెట్టేసుకుందాం. షుగర్ సిరప్ రెడీ అయిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుందాం కదా. ఇప్పుడు అదే గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న gulab jamun బాల్స్ని ఆయిల్లో వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకటి వేసి టెస్ట్ చేసుకుందాం. ఇలా వచ్చిందంటే మనకి హీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మిగతా బాల్స్ని కూడా వేసుకుందామండి.
ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అలాగైతే మనకి లోపల బాగా కాలుతుందండి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకుందామండి. ఇప్పుడు మిగిలిన బాల్స్ని వేయించుకుందామండి. మనం తయారు చేసుకున్న గులాబ్ జాములను పాకంలో వేసేటప్పుడు కొద్దిగా పాకం వేడిగా ఉంటే చాలండి. షుగర్ సిరప్ వేడిగా ఉండడం వల్ల గులాబ్ జాములకు పాకం బాగా పట్టుకుంటుందండి, స్వీట్గా బాగా వస్తాయి. అందుకే అలా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. చూసారా, మనకు కావాల్సిన సాఫ్ట్ gulab jamun రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.